K S two three channel ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
నా పేరు నగేష్. ఓకే, సో నాకైతే పెళ్ళైంది రీసెంట్లీ, పాప త్రీ మంత్స్ ఓల్డ్. సో నేను ఒక రెడ్ హిల్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తాను. సో అండ్ నాకైతే ఎలాంటి ఆలోచన లేదు, స్టిల్ ఇంకా గ్యాదర్ అవుతుంది. ఆ శివాజీ, అశోక్, రాజేష్ వీళ్ళు చాలా స్ట్రగుల్ అయ్యారు అండ్ చాలా గ్యాదర్ చేయడానికి చాలా టైం తీసుకున్నా. బట్ ఓవరాల్ అవుట్పుట్ అయితే చాలా బాగుంది అండ్ చాలా సంతోషంగా ఉంది. అందరు మీరు ఇలా కలుస్తాం అనుకోలేదు అండ్ ఒక్కొక్కరిని ఇలా చూడడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇప్పుడు జస్ట్ బిగినింగ్ ఇది, సెవెంటీన్ అంటే ఇంకా మనం ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ మన గ్యాదరింగ్ ఎలా ఉండాలంటే దట్ ప్రతి ఒక్కరు ఇన్స్పైర్ అయ్యారు. నెక్స్ట్ బ్యాచ్కి మనం ఏం చేస్తున్నాం, మన టీచర్స్తో మనం ఎలా ఉండేవాళ్ళం, మన చదువుతో మనం ఎలా సెటిల్ అయ్యామనేది ఒక ఎగ్జాంపుల్ అవ్వాలి తప్ప మనం వచ్చామా కలిసామా ఏదో టైం పాస్ చేసామా అన్నది కాకుండా ఏదన్నా మనం వచ్చామంటే మనతో పాటు నలుగురు అరే తను ఇలా ఉన్నాడు, ఇంకేదన్నా ఇంకా బెటర్మెంట్. ప్రైవేట్ జాబ్ అనేది టెంపరీ జాబ్, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. సో నెక్స్ట్ ఆప్షన్స్ అనమాట. ఒక్కొక్కరి ఇండక్షన్ అనేది తను ఏం చేస్తున్నాడు అనేది తెలియాలి. సో ఏదన్నా బై లక్ అనేది ఎవ్రీడే అనేది ఎవ్రీ సెకండ్ అనేది ఒక సెకండ్ లో ఉండదు, నెక్స్ట్ సెకండ్ ఏం జరుగుతుందో తెలియదు. సో ఒకరిని ఒకరు తెలుసుకుంటారనే ఆలోచనతోనే ఇండక్షన్ పెట్టడం జరిగింది. అండ్ దాంట్లో మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే I'm really sorry and I hope అందరూ ఎంజాయ్ చేస్తారు అనుకుంటా ఇండక్షన్.